మన హీరోయిన్లు నార్త్లో సక్సెస్ కావాలంటే వెంట సౌత్ కెప్టెన్ ఉండి తీరాల్సిందేనా? లేకుంటే అక్కడ నెగ్గుకు రావడం అంత తేలిక కాదా? ఇప్పుడు సౌత్ సర్కిల్స్లో ఈ విషయం తెగ వైరల్ అవుతోంది. ఆల్రెడీ జరిగిన విషయాలు, ఇప్పుడు సెట్స్ మీదున్న సంగతులను గమనిస్తే ఈ విషయాన్ని నమ్మి తీరాల్సిందేనని అంటున్నారు క్రిటిక్స్.
నేను నార్త్లో ప్రాజెక్ట్ చేస్తే సౌత్ నుంచి 100 మందిని తీసుకువెళ్తానని అన్నారు అట్లీ. అనడమే కాదు, నయనతారను నార్త్లో 1000 కోట్ల సినిమాతో లాంచ్ చేశారు. అప్పటిదాకా నార్త్లో ఏవో సినిమాలు చేస్తున్న రష్మిక మందనకు స్ట్రాంగ్ ఫిల్మ్ ఇచ్చారు సందీప్ రెడ్డి వంగ. యానిమల్ తర్వాత ఉత్తరాదిన కూర్కు గర్ల్ ఇమేజ్ కంప్లీట్ గా మారిపోయింది. Already north web series Family Man 2తో prove చేసుకున్నారు శామ్. ఆమెకు అక్కడ సపోర్టింగ్ సిస్టమ్ గా నిలిచిన రాజ్ డీకే గురించి స్పెషల్ ఇంట్రడక్షన్ అక్కర్లేదు. వీరందరినీ గమనించిన కీర్తి సురేష్ కూడా నార్త్ ట్రిప్ కి అట్లీ ప్రొడక్షన్ నే గట్టిగా నమ్ముకున్నారు. దశాబ్దంన్నర తర్వాత నార్త్ జర్నీ షురూ చేయాలనుకున్న త్రిష కూడా ఇప్పుడు ఈ ట్రెండ్ నే ఫాలో అవుతున్నారు. షేర్షాతో నార్త్ లో సక్సెస్ అయిన విష్ణువర్ధన్ సినిమాతోనే త్రిష నార్త్ ఎంట్రీ ఇస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. సల్మాన్ సినిమాకు త్రిష గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, బాలీవుడ్ లో ఇంకోసారి తన లక్ ట్రై చేయాలని అనుకుంటున్నారని చెప్పుకుంటున్నారు తమిళ తంబిలు.